అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అయ్యా పోలీస్ వారు రెండు గజమాల యాత్రలకు అనుమతులు ఇవ్వద్దు. అడ్డదారిన అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంఘం అధ్యక్షుడని కొల్లు బాబ్జీ చెప్పుకుంటున్నాడని ఆరోపించిన పెమ్మాడి సాయిబాబు అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఉందని ఇరవై నాలుగు మత్స్యకార గ్రామాలకు తెలియజేసింది నేనే అంటున్న సాయిబాబా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికైన నన్ను ఐదు సంవత్సరాలు అధ్యక్షుడి పదవి ఉండగా రెండు సంవత్సరాలే పదవీ కాలం అంటూ పది మందిని వెనకేసుకుని నిన్ను నన్ను పక్కన పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడని ఆవేదన వ్యక్తపరిచారు. ఇరవై నాలుగు గ్రామాలకు సంబంధించిన సొసైటీ భూమి ఇరవై సెంట్లు స్థలంలో ఉన్న బిల్డింగ్, కొబ్బరి చెట్లు పడగొడుతున్నామని, సొసైటీకి సంబంధించి ఎటువంటి నిధులు లేవు కాబట్టి బిల్డింగ్ పడగొట్టిన బాబ్జీ పూర్తి చేయాల్సి వస్తుంది. పదమూడు సంవత్సరాలుగా వాడలరేవు నుంచి నాగరాజు గజమాలను అగ్నికుల క్షత్రియ అందరూ ఏకతాటిగా తీసుకు వెళ్తుంటే నేను సర్పంచ్ నంటూ మరొక గజమాల యాత్రకు సిద్ధపడి అగ్నికుల క్షత్రియుల మధ్య అరాచకాన్ని సృష్టిస్తున్నాడని సాయిబాబా ఆక్రోశించారు. ఎనభై మూడు సంవత్సరాల వయసులో ఈ పనులు ఏంటి? పది మందికి చెప్పవలసిన నువ్వే అరాచకాలు చేస్తున్నావు. నీకు దమ్ముంటే నాపై ఎన్నికల్లో గెలవాలంటూ ఎద్దేవా చేసిన అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం అధ్యక్షుడు పెమ్మాడి సాయిబాబు.
అమలాపురం తాలూకా అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం ఇరవై నాలుగు గ్రామాల సొసైటీ ప్రెసిడెంట్లకు, గ్రామ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పెమ్మాడి సాయిబాబు, నేను తాలూకా సంఘ అధ్యక్షుడిని. అదేవిధంగా ఈవేళ జరుగుతున్న పరిణామాలు మరి మన కమ్యూనిటీలో చాలా ఉద్రేకంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఎలక్షన్ అని పాంప్లెట్ కొట్టించి కొల్లు బాబ్జీ గారు ఎలక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు సంవత్సరాలని పదవీ కాలం అని చెప్పేసి ఆయనకి కావాల్సిన వాళ్ళని రప్పించుకుని మీటింగ్ అరేంజ్ చేసి నీ పదవీ కాలం అయిపోయిందని చెప్పేసి నిన్ను తీసేస్తున్నానని చెప్పేసి బాబ్జీ గారు చెప్పడం జరిగింది. ఆయనకి పది మంది పదిహేను మంది సపోర్ట్ చేసి సర్లే బాధ్యతలు ఏమైనా ఉంటే మీరు చూడండి అని చెప్పంటే అతను సంఘ అధ్యక్షుడిని నేనే అని చెప్పి అతను పేపర్లో వేయించుకోవటం, పాంప్లెట్లు కొట్టించుకోవటం, ఫ్లెక్స్లు కొట్టించుకోవటం, అతను కూడా నలుగురిని తిప్పుకుని ఈ వయసులో అతను వృద్ధుడవ్వుండి ఈ తాలూకా సంఘాన్ని ఎలా నడిపిందారనుకుని నేను అధ్యక్షుడిని అని చెప్పుకుంటున్నాడు. మరి బాబ్జీ గారు గత పద్దెనిమిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇప్పుడు వరకు నాకు ఎలక్షన్ జరిగే వరకు కూడా అతనే కొనసాగాడు. ఆ కమ్యూనిటీ బిల్డింగ్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో కాలు ఆరసభ కూర్చున్నాడు. ఈవేళ ఎలక్షన్ అని పెట్టి ఎలక్షన్లో నేను నెగ్గితే ఐదు సంవత్సరాలని చెప్పి రెండు సంవత్సరాలకే కుదించేసి నన్ను దించి నేను ప్రెసిడెంట్ అని చెప్పుకుంటున్నాడు. ఏ బాబ్జీ, నీకు చిగ్గులేదా? నువ్వు ఏదన్నా మగవాడు అయితే మగవాడు అయితే నీకు దమ్ము రోషం ఉంటే ఎలక్షన్లో పోటీ చేసి నువ్వు ప్రెసిడెంట్గా గెలువు, అంతే తప్ప నేను ప్రెసిడెంట్ అని చెప్పేసి నన్ను పక్కన పెట్టి ఈవేళ నువ్వు చేసే అరాచకాలు, నీ వెనకాల ఉన్న వాళ్ళు నీకు ఇచ్చే సపోర్టు ఎటువంటి సపోర్టు? ఏ ఈవేళ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఉన్న బిల్డింగు ఈవేళ చెట్లు మొత్తం అన్ని తీసేసి ఈవేళ బిల్డింగ్ని కూల్చేస్తావా? దానికి నిధులు లేవు, ఎవరో ఇవ్వలేదు, ఎలా కడతావు నువ్వు? ఈ రోజు నేను సూటిగా అడుగుతున్నాను, ఒక తాలూకా సంఘ ప్రెసిడెంట్గా నేను అడుగుతున్నాను, ఇవాళ ప్రెసిడెంట్గా నన్ను తీసే హక్కు నీకు లేదు. ఇరవై నాలుగు గ్రామాల్లో నీదో గ్రామం, అలాగని చెప్పేసి మొత్తం ఇరవై నాలుగు గ్రామాలకి సంబంధించిన ఇరవై సెంట్లు భూమి నీదనుకుంటున్నావా? నీది కాదు, నీకు సంబంధం లేదు. నువ్వు మాతో పాటుగా నువ్వు ఒకడవే, సభ్యుడు అంతే. అంతే తప్ప ఇరవై నాలుగు గ్రామాలు నా ఒక్కడదే, నేను దీనికి వ్యవస్థాపకుడిని, ఆ ఇరవై సెంట్లు నాది అనుకోవటం అన్నది తప్పిది. ఎందుకంటే ఈవేళ నిన్ను ఎవరైతే వెనకేసుకొస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను మీకు గుణపాఠం చెప్తాను. ఎందుకంటే ఆ బిల్డింగ్ కూల్చేస్తున్నారు మీరు, ఆ బిల్డింగ్ కట్టాలి, కట్టవలసిన బాధ్యత మీది. ఈవేళ సంఘ ప్రెసిడెంట్గా నాకు తెలియకుండా, నాకు చెప్పకోకుండా ఈవేళ అనేకమైన కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఎందుకంటే ఈవేళ పదమూడు సంవత్సరాల మట్టుంచి మహానాగరాజు అని చెప్పేసి గజమాల వ్యవస్థాపకులు ఎవరో రాజులు వాళ్ళ పదమూడు సంవత్సరాల మట్టిని చేసి ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా నేను తాలూకా సంఘం నుంచి ఎంతో ఐక్యమత్యంగా మన కమ్యూనిటీలో మంచి పేరు రావాలనే ఆలోచనతోటి ఓడలరేవు నుంచి గజమాల యాత్ర తీసుకెళ్తుంటే ఈవేళ కొత్తగా నేను ప్రెసిడెంట్ అని చెప్పేసి నువ్వు వచ్చి ఈవేళ రెండు గజమాల యాత్రలనే నువ్వు చేస్తున్నావు. రేపు ఏదన్నా జరగరానిది ఏదన్నా జరిగిందనుకో ఎవరు సమాధానం చెప్తారు దీనికి? ఏమంటే బాబ్జీ గారు దొంగ ప్రెసిడెంట్గా నేను ప్రెసిడెంట్ అని చెప్పేసి దొంగతనంగా ప్రెసిడెంట్ అయిపోయాడు, ఎలక్షన్లో లెగ్గలేదు. ఇరవై నాలుగు గ్రామాల్లో ఎవరు ఎన్నుకున్నారండి ఇతన్ని? ఎవరు ఎన్నుకోలేదు. ఇతను ఎన్నుకున్నట్టు ఏమన్నా తీర్మానాలు ఉన్నాయా? ఏమీ లేవు. పోలీసు వారికి ఒకటే నమస్కరించి నేను చెప్తున్నాను, తాలూకా సంఘ ప్రెసిడెంట్గా నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, మీ పోలీసు డిపార్ట్మెంట్ వారు రెండు గజమల్లు అయితే మాత్రం చాలా ఇబ్బందులు పడతారండి. మా కమ్యూనిటీలో కరెక్ట్గా ఉండరు. ఎంత సంఘ ప్రెసిడెంట్ అయినా ఎంత సొసైటీ ప్రెసిడెంట్ అయినా నాయకులే మేము ఎదరు ఎదరుండి ఈ పదమూడు సంవత్సరాల మట్టు నుంచి మేము తీసుకెళ్తున్నాం. అలాగైనా సైలెన్సర్లు ఇప్పి ఎన్నో కడవలు చేస్తున్నారు మా కుర్రోళ్ళు. ఈవేళ ఒక్కరోజే కదా అని చెప్పి అంటున్నారు. మొన్న సంవత్సరం కూడా అలాగే బళ్ళన్నీ కూడా లోనే ఏం చేశారు. అవి బళ్ళు తీసుకురావడానికి మళ్ళీ మేము ఎంత కష్టపడ్డాం. ఇది ఏమన్నా తెలుస్తుందా బాబ్జీ గారికి? ఆయన వృద్ధుడు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి బాబ్జీ గారు మీకు? ఒక ఎనభై మూడు ఎనభై ఐదు సంవత్సరాలు. ఎనభై ఐదు సంవత్సరాలు ఇద్దరు లెగదీసి నిన్ను మోటార్ సైకిల్ మీద లేకపోతే కారులోనో కూర్చోబెట్టే వయసులో నీకు ఎందుకయ్యా ఈ పదవిలో, దొంగసోటి పదవిలో?
ఈవేళ ఒక కులం ఐక్యతగా ఒకే తోట మీద నడిచే ఈ కులాన్నే ఈవేళ రెండు గజమాల యాత్రని చెప్పేసి ఈవేళ కలహాలు జరిగేటట్టుగా చేస్తున్నారు. దీనికి ఎవరో మాలాంటి పిల్లలకి మీరు సమాధానం, మాలాంటి పిల్లలకి మీరు చెప్పాలి పెద్ద తరహాగాను. ఒరే ఒకే గజమాల, ఒకే కులం, ఒకే కమ్యూనిటీ, అందరికి కలిసి వెళ్ళొచ్చు అనే ఆలోచన ఉండాలి తప్ప ఇవాళ తాలూకా సంఘ ప్రెసిడెంట్ అని చెప్పేసి దొంగ ప్రెసిడెంట్ అయిపోయి ఇవాళ గజమాల యాత్ర అయితే నా ఆధ్వర్యంలోనే వెళ్తుందని చెప్పేసి ఎందుకంటే ఇవన్నీ మీకు ఈ వయసులోనూ వెనకాల తప్పుడు సలహాలు ఇస్తున్నారు మీకు. మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటారా, మీరు సంఘ ప్రెసిడెంట్గా నేనున్నాను, నన్ను పక్కన పెట్టి సంఘ ప్రెసిడెంట్ నేను అంటున్నాను. నేను అధికారంగా కానీ ఓ రాజకీయంగా కానీ కరెక్ట్గా సరైన నిర్ణయం తీసుకుంటాను. మీరు ఎంతమంది అయితే మీరు నన్ను పక్కన పెట్టాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను లెటర్ పూర్వకంగా నేను అధికారుల దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. మరి ఇరవై నాలుగు గ్రామాల్లో ఉన్న సొసైటీ ప్రెసిడెంట్లకి పెద్దలకే మరి నా విన్నపం, నేను నా బాధ మీతో చెప్పుకుంటున్నాను. ఇరవై నాలుగు గ్రామాల్లో ఈ రోజుని ఈ ఇరవై నాలుగు గ్రామాల్లో తాలూకా సంఘం అంటే కొన్ని గ్రామాలకే తెలియదు. అటువంటిది నేను ఇరవై నాలుగు గ్రామాలకే తెలిసేటట్టుగా ఇవాళ పేపర్లో కానీ మీడియా ద్వారా కానీ ప్రెస్ వారి ద్వారా కానీ ఇవాళ తాలూకా సంఘం రాష్ట్ర లెవెల్లోనూ దేశం లెవెల్లోనూ వెళ్ళిందంటే కారణం నేను, నా వెనకాల ఉన్న బాడీ. ఈవేళ రెండు సార్లు వన వన సమారాధన కార్యక్రమాలు పెట్టాం. సుమారు ఐదు వేల మంది ఆరు వేల మంది వచ్చి పెద్ద పెద్ద వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇవాళ కులాన్నంతా ఒక చోటకి చేర్చి మన ఐక్యత ఎలాగ ఉండాలని ఎంత ఇదిగా చేసుకొచ్చాను. ఈవేళ నన్ను పక్కన పెట్టి ఉన్న బిల్డింగ్ని కూడా కూలగొట్టేసి ఈవేళ కులాన్ని రోడ్డు మీద పాడేసే కార్యక్రమంలో వీళ్ళు చేస్తున్నారు.